రాష్ట్రంలో వేసవి సెలవుల అనంతరం నేటి నుంచి పాఠశాలలు ప్రారంభమవుతున్నాయి. ఇప్పటికే ప్రభుత్వం, విద్యాశాఖ అధికారులు పాఠశాలలకు కావలసిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అయితే ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల నమోదు శాతం పెంచేందుకు అధికారులు బడిబాట కార్యక్రమం చేపట్టారు. అయితే KARIMNAGAR జిల్లాలో పాఠశాల విద్యాశాఖ తీసుకున్న చర్యలపై మరిన్ని వివరాలను KARIMNAGAR నుంచి మా ప్రతినిధి హనుమాండ్ల సంపత్ కుమార్ లైవ్ లో అందిస్తారు. సంపత్, చెప్పండి, నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో విద్యాశాఖ ఎటువంటి ఏర్పాట్లు చేసిందంటారు?
సుజాత, దాదాపు యాభై రోజుల వేసవి సెలవుల విరామానంతరము నేటి నుంచి వెళ్ళి ఈ ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలల్లో హై స్కూల్ సంబంధించిన పాఠశాలలు ప్రారంభం కాబోతున్నాయి. అయితే KARIMNAGAR జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపు ఇటు ప్రైవేట్ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఎయిడెడ్ కావచ్చు, ఐసిఎస్సి అన్ని కలిపి కూడా దాదాపు ఒక వెయ్యి నాలుగు స్కూళ్ళు ఉండగా దాదాపు ఒక లక్ష ఎనభై మూడు వేల మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. దీంట్లో చూసుకుంటే మోడల్ స్కూళ్ళు ప్లస్ కేజీబీవీలు, దాంతోపాటు ఐసిఎస్ఎస్, సిబిఎస్ఈ సిలబస్ ఉన్న దాదాపు ఒక కొన్ని స్కూళ్ళ పాఠశాలలో దాదాపు ముప్పై వేల మంది విద్యార్థులు చదువుతున్నారు. వీరందరికీ కూడా ఈ నెల జూన్ రెండున ప్రారంభం కాగా హై స్కూల్కి సంబంధించి ఏదైతే ఉందో అది నేటి నుంచి ప్రారంభం కాబోతుంది. ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం కానున్న ఈ పాఠశాల సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు కొనసాగుతుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఈ పాఠశాలకు రావడానికి ఇప్పటికే అధిక అంటే ఉపాధ్యాయులు వారందరూ ప్రత్యేక చర్యలు చేపట్టడం జరిగింది. KARIMNAGAR జిల్లాలో చూసుకుంటే జిల్లా వ్యాప్తంగా కూడా పాఠశాలను పరిశుభ్రంగా చేయడంతో పాటు పెయింటింగ్స్ వేయడం జరిగింది. ఎక్కడ కూడా విద్యార్థులకు అసౌకర్యం కలగకుండా అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు ప్రభుత్వం ప్రతి సంవత్సరం లాగా ఈసారి కూడా విద్యార్థులకు ఏకరూప దుస్తులతో పాటు ఉచిత పుస్తకాలు, టెక్స్ట్ బుక్స్ అందజేయడం జరుగుతుంది. అయితే గతంలో చూసుకుంటే పాఠశాల ప్రారంభమైన తర్వాత ఈ పుస్తకాలు కావచ్చు, స్కూల్ యూనిఫామ్స్ కావచ్చు అందజేయడం జరిగింది. కానీ అవి చాలా అంటే ఆలస్యం కావాలంటే ఈసారి ముందుగానే అంటే ఇప్పటికే కూడా ఆ KARIMNAGAR జిల్లాలో ఉన్న దాదాపు పదహారు మండల ఎంఆర్సీ సెంటర్ అంటే మండల రీసోర్స్ సెంటర్లకు ఈ ఏకరూప దుస్తులు కావచ్చు, ప్లస్ ఈ యూనిఫామ్ స్కూల్ బుక్స్ ఇవన్నీ కూడా
సంపత్, అలాగే ఇటు KARIMNAGAR జిల్లాలో బడిబాట కార్యక్రమం ఎలా సాగుతోందంటారు?
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులను ఆకర్షించడానికి జయశంకర్ బడిబాట కార్యక్రమం ప్రభుత్వం చేపట్టింది. దీంట్లో చూసుకుంటే ప్రతి ఒక్క రోజు కూడా అంటే జూ జూన్ ఆరున ప్రారంభమైన ఈ కార్యక్రమం జూన్ తొమ్మిది పంతొమ్మిది వరకు కొనసాగుతుంది. ఆరో తేదీ నుంచి వెళ్ళి ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం చేపట్టారు. మొదటి రోజు వచ్చేసి విద్యార్థులకు అంటే గ్రామాల్లో తిరుగుతూ కరపత్రాల ద్వారా వారిని అంటే అవేర్నెస్ కల్పించి విద్యా విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు మోటివేట్ చేసే విధంగా చేస్తున్నారు. అయితే KARIMNAGAR తీసుకుంటే కొన్ని చోట్ల ప్రత్యేకంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ ద్వారా కూడా సోషల్ మీడియాలో కూడా తమ పాఠశాలకు సంబంధించిన ప్రత్యేకతలు అంటే ప్రత్యేక యూనిఫామ్ అటువంటి ఏవైనా కూడా వాళ్ళు అందజేయడం జరుగుతుంది చెప్పేసి.
రైట్.